తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యాంకర్ ఉష. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కొత్త సంవత్సరం రాగానే రాశి ఫలాల గురించి చూస్తూ ఉంటారు. మా రాశి వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అంటే ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలని తెలుసుకోవాలనుకుంటూ ఉంటారు. మరి మీ అందరి కోసం మనతో పాటు ఇవాళ రాశి ఫలాల గురించి వివరించడానికి సురేష్ గారు ఉన్నారు. నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి ఉషా గారు.
సార్, ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకుల తరపున, నా తరపున శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీకు కూడా.
మీకు సుమన్ టీవీ యాజమాన్యానికి, ప్రేక్షకులకి శ్రీ క్రోధి నామ సంవత్సర శుభాకాంక్షలు.
Thank you sir, thank you so much. So ముందు చెప్పుకున్నట్టుగానే సింహరాశి వారికి అసలు ఏ విధంగా ఉండబోతుంది అంటారు? ప్రత్యేకించి వాళ్ళు ఏ ఏ విషయాల్లో ఈ సంవత్సరాంతం మనం బ్రీఫ్గా చూసుకుంటే జాగ్రత్తలు వహించాలి అంటారు?
చాలా మంచి క్వశ్చన్ అండి. సో మనిషికి వచ్చేటప్పటికి మన వేదాల్లో శాస్త్రాలు ఏం చెప్పారంటేనండి, ఈరోజు పంచాంగం కనుక మనం తెలుసుకుంటే ఆ పంచాంగం ద్వారా మనకు ఆరోగ్యము, ఐశ్వర్యము, తర్వాత రోగాల నుంచి విముక్తి, కర్మల నుంచి విముక్తి, తర్వాత మనకి దివ్య జ్ఞానము, మనం ఏదైనా పని చేస్తే దేవుని యొక్క అనుకూలంగా ఉంటుందని చెప్పేసి మనకి శాస్త్రాల్లో చెప్పారండి. అందుకని చెప్పి ప్రతిరోజు వాళ్ళు పంచాంగం ఉదయాన్నే లెగిసిన వెంటనే అసలు ఈరోజు నక్షత్రం ఏంటి, వారం ఏంటి, తిథి ఏంటి, యోగం ఏంటి, కరణం ఏంటి తెలుసుకొని కనుక జస్ట్ తెలుసుకొని మనం పని స్టార్ట్ చేసినా కానీ వాళ్ళు సక్సెస్ అయిపోతారండి. అలాంటిది ఇచ్చినప్పుడు ఇంకా మనకి చాలా చాలా విశిష్టంగా అట్లీస్ట్ ఉగాది సంవత్సరానికి ఒకసారైనా మనకి ఎలా ఉంటుంబోతుంది సంవత్సరం అంతా తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. అది మనుషులకే కాదండి, ఏమన్నా దేవతలకు కూడా ఇంపార్టెంట్. అందుకని మనం ఇక్కడ చేసిన గుళ్ళలో చేసుకుంటాం అనమాట. ఎవరికి అందరికీ ఇంపార్టెంట్, రాజు దగ్గర నుంచి పండితుడి దగ్గర నుంచి పామరుడి వరకు అందరికీ ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇప్పుడు ఇలాంటి వచ్చేప్పుడు మనకి సింహరాశి వారికి శ్రీ క్రోధి నామ సంవత్సరంలో ఎలా ఉండబోతుందో మనం చూద్దాం. వచ్చేటప్పటికి ఈ ఫస్ట్ ఈ సింహరాశి వారికి మనం కనుక నక్షత్రాలు కనుక చూసుకుంటే మఖా నక్షత్రం 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, తర్వాత ఉత్తర ఫస్ట్ పాదం, వీళ్ళంతా వచ్చేప్పటికి సింహరాశి కింద వస్తారండి. అంతేకాకుండా పేరు బలం కనుక మనం చూసుకుంటే మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే ఈ అక్షరాలు మోరార్లెస్ ఈ సౌండ్తో ఉన్న అక్షరాలు పేర్లు గల వాళ్ళు కూడాను సింహరాశి కింద వస్తారండి.
టా టీ టు టే.
మనం ఓవరాల్గా రిజల్ట్ చూసుకుంటే ఆదాయము, వ్యయం, ఓకే, మనకి ఇన్కమ్ ఎలా ఉంది, ఎక్స్పెండిచర్ ఎలా ఉంది కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఆదాయం 2 ఉందండి, వ్యయం వచ్చేటప్పటికి 14 ఉందండి. సో మీకు వచ్చేటప్పటికి 5-6 టైమ్స్ వ్యయం ఎక్కువ వీళ్ళకి చూపిస్తూ ఉందని చెప్పాలండి. రాజపూజ్యం వచ్చేటప్పటికి 2, అవమానం వచ్చేటప్పటికి 2, అది ఎక్కువగా ఉంది కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు. బట్ వీళ్ళు బాగా ఆలోచించుకోవాల్సింది, గమనించాల్సింది అంటే వ్యయం ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి అని మనకు వాళ్ళకి ఈ స్టాటిస్టిక్ ఈ ఫిగర్ ద్వారా మనకు తెలిసిపోతుందండి. ఇది వచ్చేటప్పుడు మనకు చూద్దాం ఇన్ డీటెయిల్స్ ఎలా ఉంది ఏంటి అనేది. మనం యూజువల్గా వచ్చేటప్పటికి ప్లానెట్ పొజిషన్స్ చూస్తామండి. వాళ్ళ మనకి సింహరాశి నుంచి మేజర్ ప్లానెట్స్ వచ్చేటప్పటికి శని, గురు, రాహు, కేతువులు ఎలా ఉన్నాయి, ఈ ప్లానెట్స్ ఒక ఇంపాక్ట్ ఈ సంవత్సరం అంతా ఎలా ఉందనేది మనం చూస్తూ ఉంటామండి. 10వ స్థానంలో సువర్ణమూర్తిగా ఉన్నాడండి, అంటే బెస్ట్ రిజల్ట్స్ ఇస్తూ 10th హౌస్లో మనకి గురువు ఉన్నారండి. శని వచ్చేటప్పటికి లోహమూర్తిగా 7వ స్థానంలో ఉన్నారు. రాహు కేతువులు వచ్చేటప్పుడు తామ్రమూర్తిగా 8th హౌస్లోను 2nd హౌస్లో ఉన్నారండి. సో వీటి రిజల్ట్స్ ఇండివిజువల్ ప్లానెట్స్కి ఏ విధంగా ఎలా ఉంటాయి అంటే మన శాస్త్రాల్లో పురాణ గ్రంథాల్లో ఏం చెప్పారంటే శని గనక ఈ ఏడో హౌస్లో కనుక ఉంటే ఏం ప్రాబ్లం అంటే వ్యాధి పీడాం అంటే హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా ప్లే చేస్తే, ప్రవాసాంచ అంటే ఇక్కడ నుంచి ఇంకో చోటకి వెళ్ళే ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు కానీ ఒక చోటకి వస్తే మూవ్ అయ్యే అవకాశాలు ఎక్కువ, అంతఃక్లేశ అంటే అనవసరమైన మెంటల్ టెన్షన్స్ ఉంటాయి అని చెప్పేసి. సో ఈ టర్మ్ అంతఃక్లేశ అంటే నువ్వు బాధపడాలనుకుంటే బాధపడండి, సంతోషపడాలంటే సంతోషపడాలంటే అంటే మీ మైండ్ సెట్ అలా ఉంటుందన్నమాట. సో ఇది దీన్ని పోవాలంటే యోగా మెడిటేషన్ అవి ఎక్కువ చేస్తే ఈ క్లేశాలు పోతాయి అని చెప్తుంటారు. తర్వాత మహాద్భయం, అనవసరంగా భయపడిపోతూ ఉంటారండి. అర్ధనాశం మనస్తాపం, డబ్బు నాశనం అయిపోతుంది, మనసు కూడాను చాలా విషాదం ఎక్కువ కలుగుతూ ఉంటుంది అని చెప్పేసి 7వ 7th హౌస్లో ఉందని చెప్తారండి. జూపిటర్ వచ్చేటప్పటికి 10th హౌస్లోకి వెళ్ళిపోగానే జూపిటర్ వీళ్ళకి అంత యోగ్యాన్ని ఇవ్వడండి. 10th హౌస్లో జూపిటర్ అంత మంచి వాళ్ళు కాదు అని చెప్పాలన్నమాట, మంచి రిజల్ట్స్ ఇవ్వరని చెప్తున్నాం. మనకి జూపిటర్ ఏం చేస్తారంటే ధాన్యనాశో అంటే రైతులు కనుక ఎవరికైనా ఉంటే వాళ్ళకి ధాన్యంలో నష్టం వస్తుంది అని చెప్పుకోవాలన్నమాట, పంటలు పండించే వాళ్ళకి. యశో అర్ధఛేద అంటే డబ్బు కట్ చేస్తూ ఉంటారు అనమాట, డబ్బు రానికుండా చేస్తూ ఉంటారు. వృధా సంచరణం, ఇటు అటు అనవసరంగా ట్రావెల్ చేస్తారు, ఆ ట్రావెల్స్ వల్ల వాళ్ళకి ఉపయోగం ఏమీ ఉండదండి. తర్వాత స్వజనం దూషణం చేయవ, సో సొంత మనుషులు వాళ్ళు వీళ్ళు ఏంటి పనులు చేస్తున్నా, ఆ పనులు చేస్తున్నా, ఈ పని చేస్తున్నా, ఈ పని చేస్తున్నా కలిసి రావటం లేదు అని చెప్పేసి మన చుట్టూ ఉన్న వాళ్ళే మనల్ని ఈ మాటలు ఆ మాటలు అంటేసి ఇబ్బంది పెడుతూ ఉండే సిచ్యువేషన్ మనకి శని తీసుకొస్తూ ఉన్నారండి. తర్వాత మనకి రాహు కేతులు కనుక వచ్చేటప్పుడు దేహ పీడాం, అనవసరంగా ఫిజికల్గా బాడీలో పెయిన్స్ కానీ అవి కానీ వచ్చేస్తుంటుంది, మనక్లేశ. సో మానసికంగా అగైన్ కేతు కూడాను వీళ్ళు రాహు కేతులు కూడాను క్రియేట్ చేస్తూ ఉంటారండి. అంతేకాకుండా రాజుకోపం ప్రయాణం చ అని చెప్తూ ఉంటారు. రాజుకోపం అంటే మనం ఏం చెప్తాడు, government officials income tax raids అవి ఇవి వచ్చేసి వాళ్ళకి ఇబ్బంది పెట్టేస్తూ ఉంటే ప్రయాణం, వీళ్ళు కూడాను ఇటు అటు ట్రావెలింగ్ ఎక్కువ చేసే అవకాశం ఉంది అండి. ఓవరాల్గా ట్రావెలింగ్ ఎక్కువ చేసి మెంటల్గా వాళ్ళు బాగా డిస్టర్బ్ అయ్యే టైం అని మనం చెప్పుకోవాలి. మన కెరీర్ వైజ్ కనుక చూసుకుంటే ఇది మిక్స్డ్గా ఉందండి. కొన్ని శాస్త్రాల ప్రకారం కెరీర్ చాలా బాగుందని చెప్తారు, కొన్ని శాస్త్రాల ప్రకారం కెరీర్ మోడరేట్గా ఉంది అని చెప్తూ ఉంటారు. బట్ ఓవరాల్గా ఏమంటేనండి కొన్ని సందర్భాల్లో వీళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది, కొన్ని సందర్భాల్లో వీళ్ళకి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం కూడా ఉందన్నమాట. బట్ ట్రాన్స్ఫర్ అయినా కానివ్వండి అది బెస్ట్గానే ఉంటుంది, ప్రమోషన్స్ వచ్చినా కానీ బెస్ట్గానే ఉంటుంది. ఆగస్టు మంత్లో బాగా ఛాలెంజింగ్గా ఉంటుందని మనం చెప్పాలి.
ఓకే.
తర్వాత ఉద్యోగులకి ఓవరాల్గా ఎలా ఉంటుందంటేనండి ఇబ్బందులతో కూడి రిజల్ట్ వచ్చే ఛాన్సెస్ ఉంది కాబట్టి దాన్ని మీరు అధిగమించాల్సిందేనండి. తర్వాత వచ్చేటప్పటికి మనకి గవర్నమెంట్ అఫీషియల్స్ కనుక ఎవరైనా గవర్నమెంట్ జాబులు ఉంటే ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది, స్థాన చలనం అని చెప్తూ ఉంటారు, అది ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుందండి. తర్వాత వచ్చేటప్పటికి అన్ఎంప్లాయిడ్ ఎవరికైతే జాబ్ లేదు కనుక వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం కూడా చాలా కృషి చేస్తేనే మాత్రమే జాబ్ వస్తుంది. బట్ వాళ్ళు అనుకున్నంత జాబ్ రాకపోయినా కానీ ఏదో ఒక చిన్న జాబ్ వస్తూ ఉంటుంది. బట్ ఓవరాల్గా డిస్సాటిస్ఫాక్షన్గా ఉంటుందని మనం చెప్పుకోవాలండి. ఫ్యామిలీ విషయంలో కేతు సెకండ్ హౌస్లో ఉండటంతో కేతు వచ్చేటప్పటికి కలహాలను క్రియేట్ చేస్తూ ఉంటారండి. మనకి ఇందాకనే చెప్పుకున్న ఒక శ్లోకంలో ఓకే, బంధువుల నుంచి వాళ్ళ నుంచి వీళ్ళ నుంచి మాటలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా వాళ్ళన్న మాటలకు వీళ్ళు కోప్పడేసి వాళ్ళతో కోప్పడే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి మీ బంధువులు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఒక మాట అన్నా కానీ దాని గురించి ఎక్కువ పట్టించుకోకుండా పేషెన్స్గా కనుక రెస్పాండ్ అవుతూ ఉంటే ఏదో ఒకరోజు వాళ్ళు రియలైజ్ అవుతారండి. ఎందుకంటే టైం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు కాబట్టి. ఇప్పుడు వాళ్ళ టైం బాగలేదు కాబట్టి ఉండదు. సో ఏమవుతుంది, గృహంలో అశాంతి విరోధులు ఎక్కువ ఉంటాయండి. తర్వాత వచ్చేటప్పటికి ఫోర్త్ హౌస్లో వచ్చేటప్పటికి కొన్ని సందర్భాల్లో మానసికంగా పీస్, హ్యాపీనెస్గా కూడా ఛాన్సెస్ కూడా ఉందన్నమాట. ఓవరాల్గా చెప్పాలంటే దేవగురు వచ్చేటప్పటికి వీళ్ళకి 10th హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే కొంచెం మంచి మంచి ఆలోచనలు అయితే వస్తాయి, కానీ ఆ ఆలోచనలు వాళ్ళు ప్రణాళిక యాక్షన్ ఫామ్లో పెట్టడం కష్టం అవుతుందని చెప్పుకోవాలండి ఫ్యామిలీ రిలేటెడ్ మ్యాటర్స్లో. హెల్త్ విషయంలో ఏమవుతుందంటేనండి, ఫస్ట్ హాఫ్ ఇయర్లో వచ్చేటప్పటికి కొంచెం హెల్త్ విషయం టేక్ కేర్ తీసుకోండి, బట్ తర్వాత వచ్చేటప్పటికి బాగుంటుందని మనం చెప్పుకోవాలండి. తర్వాత మనీ, సో మనీ వచ్చేటప్పటికి మనకు అర్ధఛేదం అని చెప్పేసి మనం ఇందాక శ్లోకంలో చదువుకున్నామండి. ఎంత డబ్బు వచ్చినా కానీ ఖర్చు అయిపోతూనే ఉంటుంది, విపరీతమైన ఖర్చు ఉంటుంది.
ఓకే,
మనం ఇందాక కూడా ఫస్ట్లోనే చూసుకున్నాం, మనకు ఆదాయం అంతా ఖర్చు అంతా చూసుకున్నాం, విపరీతంగా ఖర్చులు వచ్చేస్తాయి. ఏప్రిల్ నుంచి ఆగస్టులో కనుక ఫైనాన్షియల్గా బాగున్నా కానీ ఆ తర్వాత వచ్చేటప్పుడు వీళ్ళు ఫైనాన్స్కి సంబంధించిన విషయాల్లో వీళ్ళ చేతుల్లో ఏముండదండి, అవుట్ ఆఫ్ కంట్రోల్ వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి ముందుగానే ప్లానెడ్గా పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఖర్చులు అయితే వస్తాయి, మీరైతే ఖర్చు పెట్టక తప్పదు, కానీ ఇన్కమ్ సోర్స్ ఉండాలి కాబట్టి ముందుగానే వాళ్ళు వీళ్ళు ఎక్కడన్నా అడిగి మీకు ఏదైనా ఎమర్జెన్సీ వస్తే దానికి కావాల్సిన ధనాన్ని పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. లేదంటే ఫస్ట్ ఫ్యూ మంత్స్ బాగుంది కాబట్టి ఆ టైంలో డబ్బు వాళ్ళు సేవింగ్ చేసి పెట్టుకుంటే ఎమర్జెన్సీ టైంలో డబ్బు అయితే వాళ్ళకి ఉపయోగపడుతూ ఉంటుందండి. తర్వాత వీళ్ళకి స్థిరాస్తులు కొనే అవకాశం కూడా ఉందండి. ఓకే, దాని మూలంగా కూడా డబ్బులు ఎక్స్ట్రా ఖర్చు పెట్టే అవకాశం ఉందండి. బట్ ఓవరాల్గా బాగుందండి. బట్ వీళ్ళు ధనం విషయంలో నమ్మిన వాళ్ళు నేను మోసం చేసే అవకాశం ఎక్కువ ఉందండి. ఎందుకంటే రాహుకేతులు ఉన్నారు కాబట్టి అండి, అది చోర భయాన్ని మనకు కలిగిస్తూ ఉంటుందండి. అగ్ని చోర భయం అని చెప్పేసి అంటూ ఉంటారు కాబట్టి ధనం విషయంలో ధనాన్ని వీళ్ళు నమ్మి మోసపోయే అవకాశం ఉందండి. తర్వాత వచ్చేటప్పటికి బంగారం, వెండి వాటికి సంబంధించుకునే వాళ్ళకైతే బాగానే ఉంటుందండి. ఏదో ఆర్నమెంట్, జ్యువెలర్స్ అవి తీసుకున్నా కానీ బాగానే ఉంటుంది. ప్లస్ ఇది కాకుండా మన కనుక ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటే మనం ఎలా చెప్పాలంటే వాళ్ళు 100% ఎక్స్పెక్ట్ చేసిన 100 అయితే రాదండి, బట్ 80-90 అయితే వస్తుంది. అందుకని చెప్పేసి అనుకున్నంత రిజల్ట్ రాదు అలా అని చెప్పేసి ఇవ్వకుండా అయితే కానీ ఏమి ఉండరండి. మీ జాబ్కి వెళ్ళినా, ఉద్యోగానికి ఇంకోటికి వెళ్ళినా కానీ, ప్యాకేజ్ కానీ ఇంకోటి కానీ 10 lakhs expect చేశారు అనుకోండి, 8 lakhs దగ్గర ఆగిపోతుంది. సో మనం రాలేదు అని చెప్పడానికి లేదు, అలా అని అనుకున్నంత ఎక్స్పెక్ట్ చేసిన విధంగా కూడా లేదు కాబట్టి అండి మనీ విషయంలో కానీ ఎడ్యుకేషన్ విషయంలో వాళ్ళకి బాగానే ఉంది, బట్ అనుకున్నంత రిజల్ట్ కనిపిస్తుందండి.
డిస్సాటిస్ఫాక్షన్ కనిపిస్తూ ఉంటుంది.
వీళ్ళకి రెమెడీస్ ఏమంటే మనకి మోస్ట్ పవర్ఫుల్ రెమెడీ మనం చెప్పుకోవాలండి. ఎందుకంటే ఎవరికైతే కెరీర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయో వాళ్ళకి ఆదిత్య హృదయ స్తోత్రం అని చెప్పేసి మనం చదువుతూ ఉంటామండి.
ఓకే,
సో అది కనుక చదివితే మనకి కెరీర్లో వెనుకున్న వాళ్ళం ముందుగా మనకి సూర్యుడు భగవానుడు కృపతో మనకి చాలా ఏం చెప్తారంటే పాజిటివ్ ఎనర్జీ వచ్చేసి కెరీర్లో ఆటంకాలున్నా వాటిని దాటుకొని ముందుకెళ్ళిపోయే ఒక శక్తి ఈ ఆదిత్య హృదయ స్తోత్రం ఉంది. కాబట్టి ఇది చాంట్ చేయడం చాలా సింపుల్గా ఉంటుంది, పెద్ద కష్టమైన సాంస్క్రిట్ వర్డ్స్ కూడా ఉండవండి, బాగుంటుందండి. తర్వాత మనం గణపతిని మందార పూలతో కనుక పూజిస్తే కూడాను ఈ దోషాలు పోతాయి. ఎందుకంటే రాహుకేతులు ఉండటం వల్ల కుటుంబంలో కలహాలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఇంటి ముందు మందార చెట్టుని పెంచుకొని మందార పూలతో గణపతిని పెడితే ఈ కుటుంబానికి సంబంధించిన విషయాలు పోతాయి. ఆదిత్య హృదయ స్తోత్రం చదవటం వల్ల కెరీర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా పోతాయి అండి.
షూర్ సార్, జాతకరీత్యా కొంత మనం తీసుకుంటే కొన్ని మారే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి సురేష్ గారు, సో ఈ సంవత్సరం ఎవరైనా సరే వ్యాపారస్తులు పెట్టుబడి పెట్టాలి అనుకున్నా, వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకున్నా, కుటుంబ కలహాలు ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి, ఇబ్బందికరంగా ఉందన్న, ప్రాపర్టీ ఇష్యూస్ మాకున్నాయని వాళ్ళకి అనిపించినా ఆస్ట్రాలజీ త్రూ మనం ఏమైనా రెమెడీస్ చేసుకునే అవకాశం ఉంటుంది అంటారా?
రెండు ముఖ్య అంశాలండి. ఒకటి, ప్రతి ఇంట్లో వేదిక ఆస్ట్రాలజీ తెలిసిన వాళ్ళు ఉండాలండి. అప్పుడే దానికి కనెక్ట్ అవుతారండి. దాన్ని ఉపయోగించుకొని వాళ్ళ లైఫ్ని స్మూత్గా నడిపించండి. సో సగం వాళ్ళ హారోస్కోప్ తెలుసుకోవటం అండి. బెస్ట్ ఎన్సైక్లోపీడియా ఏంటంటే అండి, వాళ్ళ హారోస్కోప్ గురించి తెలుసుకోవటమే. గూగుల్ చేసుకొని తెలుసుకోండి, అర్థం కాకపోతే కలవండి, నన్ను ఇంటర్ప్రిట్ చేయండి. మొన్న ఎవరో ఫోన్ చేశారండి, వాళ్ళు చాలా సంతోషమైంది. వాళ్ళ హారోస్కోప్లు గూగుల్ అన్నీ చూసేసుకుని నా దగ్గరకు వచ్చారు. ఏమండి నేను చూసుకున్నానండి మీ వీడియో చూసిన తర్వాత, అప్పటిదాకా జాతకం చక్రం చూడలేదండి, చాలా ఐడియా వచ్చిందండి, ఇంకా డౌట్స్ ఉన్నాయండి, ఇంకేంటండి ఫర్దర్ అని చెప్పేసి మంచి అనాలిసిస్ వచ్చాను. నాకు హ్యాపీగా ఫీల్ అయిపోయినాడు. అలా కొంత నాలెడ్జ్ ఉండి చూసుకోవటం నేర్చుకోవాలండి. ఇంకెక్కడైనా కనుక ఎవరికైనా ఇలాంటి వాళ్ళకి బేసిక్ మాకు ఐడియా లేదు అంటే మనం చిన్న కోర్స్ డిజైన్ ఉంటే ఆ కోర్సులో నేర్చేసుకుని చేసుకోవచ్చండి. ఇది కాకుండా ఆస్ట్రాలజికల్గా మనకి ఎలాంటి పెద్ద పెద్ద సొల్యూషన్స్ అయినా సమస్యలు అయినా కానీ మనకి సొల్యూషన్స్ అనేవి ఉన్నాయండి. మన గ్రంథాలు ఆల్రెడీ చెప్పేసండి, వేదాల్లో చెప్పారు, తర్వాత వచ్చే పురాణాల్లో చెప్పారు, ఎన్నో చెప్పారు. ఆథెంటిక్ సోర్సెస్గా కానీ మనకి డెడికేటెడ్గా ఈ పరిహారాలు మనం కనుక చేసుకుంటే కనుక వాళ్ళ లైఫ్ వచ్చే ఎఫర్ట్లెస్ జర్నీ, ఓకే, బాధలు దుఃఖాలు ఇవన్నీ అనుభవించకుండా జర్నీ చేయొచ్చు. దానికి సంబంధించిన మనకి ఇండివిజువల్గా మనకి కనెక్ట్ అయితే, సో ఇది వచ్చేటప్పుడు మన బ్రాడ్ హయ్యర్ లెవెల్లో ఉంటుంది. అది దశాభుక్తి మారచ్చు, లగ్నం పెట్టి మారచ్చు, ఎలా ఉంటుంది బట్టి మనం చూడొచ్చు అనమాట. ఇంకా కొన్ని రకాల శాపాలు దోషాలు ఇవన్నీ ఉంటాయి కనమాట. వీటిని కూడా మనకి ఏదైనా ఉంటే ఫిగర్ అవుట్ చేసి వాళ్ళకి గైడెన్స్ ఇవ్వచ్చు, స్పిరిచువల్గా గైడెన్స్ ఇవ్వచ్చు, ఆస్ట్రాలజికల్ గైడెన్స్ ఇవ్వచ్చు. Life style is a major important. నా లైఫ్ స్టైల్ is నా హారోస్కోప్లో రాజాయోగం ఉంది, కానీ నా లైఫ్ స్టైల్ దానికి సరిగా లేదు. మన లైఫ్ స్టైల్ కనుక కరెక్ట్గా కనుక చేసుకుంటే మన హారోస్కోప్లో ఉన్న చాలా యోగాలు మన త్రూ మన లైఫ్ స్టైల్ ద్వారానే మన డిసిప్లైన్ ద్వారా యాక్టివేట్ చేసుకోవచ్చు. ఇవన్నీ మనం వాళ్ళకి గైడెన్స్ ఇచ్చాము.
తప్పకుండా. అండ్ దాంతోపాటు ఎవరైతే ఫినాన్షియల్ ఇబ్బందులు పడుతూ ఉన్నారో, మనీ స్ట్రక్ అవ్వడం, అప్పుల పాలవ్వడం, లేదా ఏదో ఒక సమస్య వల్ల డబ్బు పైన ఎఫెక్ట్ పడడం, ఊరికే హాస్పిటలైజ్డ్ అవ్వడం మనం చూస్తూ ఉంటాం కంటిన్యూస్గా. లేదంటే డబ్బు స్థిరంగా ఉండకపోవడం, ఎంత కష్టపడ్డప్పుడు కూడా ఇంట్లో మనీ ఉండట్లేదు అన్న వాళ్ళందరికీ కూడా కనకధార హోమం అనేది ఒకటి మనం నిర్వహించడం జరుగుతుంది కూడా, అతి త్వరలో స్టార్ట్ చేస్తున్నామని కూడా మీరు చెప్తూ ఉన్నారు కాబట్టి సో దాని డీటెయిల్స్ ఏంటి సార్ అసలు?
సో ఇది కనకధార అని ఎందుకు పెట్టామంటేనండి, మనిషికి ధర్మార్థ కామమోక్షాలు, ఈ జన్మ ఎత్తింది మళ్ళీ జన్మ ఎప్పుడో రోజు ఎండ్ అవుతుందండి. ఈ మధ్యలో మన ఆత్మ ఈ శరీరంలో నుంచి జరుగుతూ ఉంటుందండి. అయితే మనకి మన హిందూయిజం మనకి సాంప్రదాయం ప్రకారం కానీ మన పద్ధతుల ప్రకారం మనకి మనిషి నాలుగు రకాల పనులు చేయాలి. ఒకటి ధర్మాన్ని చేయాలి, డ్యూటీ చేయాలి, అర్థాన్ని సంపాదించుకోవాలి, తదనుగుణంగా భౌతికమైన కోరికలన్నీ తీర్చుకోవాలి, పైకి వచ్చేటప్పుడు మనకు బ్లిస్ఫుల్ స్టేజ్కి వెళ్ళిపోవాలి, ఇవన్నీ సాచురేట్ చేసి వెళ్ళిపోవాలి. ఎప్పుడైతే మనం వర్క్ చేస్తున్నామో ధనం రావట్లేదు, వచ్చిన ధనం ఫస్ట్ నువ్వు శాలరీ పడితే 5వ 6వ తారీఖుల్లో ఖర్చు అయిపోతుంది. ఎక్కడో డబ్బు ఉంది తీసుకెళ్ళి ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్నాము, తదనుగుణంగా మళ్ళీ రిటర్న్స్ మనకు రాలేదు, లాక్ అయిపోయాము. మన డబ్బులు వేరే వాళ్ళకి ఇచ్చాము, అక్కడ లాక్ అయిపోయాము. ఎప్పుడు చేసినా కానీ జీవితంలో అదుగు బొదుగు లేదు, మైండ్ అంతా ధనం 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 దగ్గరే ఉంది. కామాలు ఎప్పుడు తీర్చుకుంటాం? ఎప్పుడైతే కామాలు తీర్చుకోతాం మోక్షానికి ఎప్పుడు వెళ్ళిపోతాం? ఇక్కడ స్ట్రక్ అయిపోయారండి చాలామంది. సో మనం ఇండియాలో వచ్చేటప్పటికి ప్రతి ఇంట్లో కోడిగుడ్డంత బంగారం ఉండేదని, ఓకే, ఎప్పుడు 7 వరాలు నగలు పెట్టుకునే వాళ్ళని, ఎవరన్నా గెస్టులు వస్తే ఎలా దాన ధర్మాలు చేయడానికి ఒకళ్ళొకళ్ళు పోట్లాడుకునేది మన చరిత్రలో చూసే ఉంటాం. ఎందుకంటే హైదరాబాద్ గోల్కొండలో ఇక్కడ రాసులు రత్నాలు డైమండ్లు అమ్మాయని మనం ఎన్నోసార్లు చదువుకున్నాం కదండి. సో అలాంటి వాళ్ళు ఈ టైంలో వచ్చేటప్పటికి ఈఎంఐల బాధ, ఆ బాధ, ఈ బాధ, జాబ్లో రాకపోవటం వాళ్ళకి ఎక్కడో ఎక్కడో సంథింగ్ మన పద్ధతుల్లో మిస్ అయిపోయిందండి. అందుకని మేము ఏం చేసామంటే మనకి శాస్త్రాలు మన వేదాలు ప్రామాణికంగా తీసుకొని అందులో ఏమేమి చెప్పారు అని చెప్పేసి తీసుకొని తర్వాత ఇలాంటి వేద పండితుల సమక్షంలో కూర్చొని కనకధార అనే ఒక ప్రోగ్రామ్ని డిజైన్ చేసామండి.
ఓకే,
ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు పడుతూ ఉన్నారో వాళ్ళకు ఒక సొల్యూషన్ మనకు ఆ ప్రోగ్రామ్ ద్వారా మనకు చూపించాలి అని చెప్పేసి చేసామండి. సో ప్రతి ఒక్కళ్ళు ఇది ఏమైందంటే ఆథెంటిక్గా ఇది చేసేవాళ్ళు కావాలండి. ఓకే, మనకి కరెక్ట్గా ఎవరైతే ఈ పురాణాలు ఈ పండితులు చదువుకున్న వాళ్ళ దగ్గర నుంచి ఆథెంటిక్గా మనం డిజైన్ చేసాము. ప్లస్ దాన్ని అలానే చక్కగా మనకి శాస్త్రాలు ఏ విధంగా చెప్పారు అదే విధంగా ఆ ప్రోగ్రామ్ కూడా నడిపించాలని ముఖ్య ఉద్దేశంతో దీన్ని డిజైన్ చేసామండి. దీన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నామండి.
తప్పకుండా sir. Thank you sir, thank you so much.
Thank you అండి.
Suresh గారు చెప్పినట్టుగా మా ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో కనకధార హోమం అతి త్వరలో నిర్వహించబోతున్నాం కాబట్టి ఎవరైనా ఈ హోమానికి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకున్నా, డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకున్నా కింద స్క్రోల్ కాంటాక్ట్ నుండి మీరు తప్పకుండా కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ దాంతోపాటు జాతకరీత్యా ఎవరికైనా సలహాలు సూచనలు కావాలి అనుకున్నా సురేష్ గారు అవైలబుల్ ఉంటారు. కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేసి సురేష్ గారి మీకు పూర్తి వివరాలు అందజేస్తారు. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.